మనకి ఏ అమెరికా వాడో, ఏ బ్రిటిష్ వాడో, ఏ తెల్లోడో, ఏ నల్లోడో ఎవరో సువార్తను తేలేదు, కానీ స్వయాన యేసు ప్రభు వారి శిష్యుడే ఇక్కడికి వచ్చాడు. ఆయనే మనకు సువార్తను తీసుకుని వచ్చాడు. ఆయనే మన పితరులకు బాప్తిసం ఇచ్చాడు. ఆయనే మన దేశంలో ఉండే ప్రతి జాతికి సువార్తను బోధించాడు. అప్పట్లోనే ముస్లిమ్స్ ఉన్నారు, బౌద్ధులు ఉన్నారు, జైన్లు ఉన్నారు, బ్రాహ్మిన్స్ ఉన్నారు, నంబూద్రీస్ ఉన్నారు, హిందువులు ఉన్నారు. వాళ్ళందరికీ కూడా సువార్తను బోధించిన వ్యక్తి మన తోమా గారు. సో ఈ పరిసర ప్రాంతాల్లో తిరిగేటప్పుడు చాలా అద్భుతంగా ఉంటుందండి. ఆ గూస్ బంప్సే వేరు, అంతే అది. అందుకని మేము ఇప్పుడు ప్రయాణమై వెళ్తున్నాం. సో ఇంతటితోటి ఈ వీడియో ఎండ్ చేస్తున్నాం. ఇది 5వ చర్చ్, నిరణం, పతనంతిట్ట డిస్టిక్. ఇంకోటి నీలక్కల్ కూడా ఉంది, అది కూడా పతనంతిట్ట డిస్టిక్. సో దాని పక్కనే పంబా నది అండ్ శబరిమలై అయ్యప్ప ఉండేది కూడా ఆ పరిసర ప్రాంతం, అయ్యప్ప టెంపుల్లోని. సో ఇదిగోండి, ఇక్కడ చర్చి ఇలా ఉంటుంది. జస్ట్ సమాజ మందిరం లాగా ఉంటుంది, ఇక్కడ ఏమీ లేవు. అక్కడ సెయింట్ థామస్ ఒక గ్రానైట్ స్టోన్ ఉంది, లోపల సరిగ్గా కనిపించట్లేదు, లైటింగ్ లేదు. సో అందరూ అటు ఇటు కూర్చొని సమాజ మందిరం లాగా డిస్కస్ చేసుకుంటారు. ఒక కమిటీలో ఇక్కడ మాట్లాడుకుంటారు. అనేక మందికి వచ్చిన వాళ్ళకి బాప్తిసం క్లాస్ ఇస్తారు, ఆ తర్వాత బాప్తిసం ఇస్తారు. మ్యాక్సిమం వీళ్ళు కూడా చల్లే బాప్తిసమే ఇస్తారు. అక్కడ సింగిల్ స్టోన్ ఉంది. అన్ని చోట్లేమో క్రాసు చక్కగా ఉంటుంది. ఇదిగోండి ఇట్లా ఉంటుంది. కానీ ఇక్కడ మాత్రం ఈ స్టైల్లో ఉంటుంది. ఇదేమో ఈ చెయ్యి ఇట్లా పైకి లేసింది, ఈ చెయ్యి ఏమో ఇట్లా డౌన్ అయ్యి ఇది కిందకు వంగింది. అక్కడ సిలువ అయితే అక్కడే ఉంది ఇందాక మీకు చూపించినట్టుగా. సో రకరకాలుగా అప్పుడుండే పరిస్థితులను బట్టి అలా చేసుకున్నారు. ఏదేమైనా సిలువ ఎవరిది కాదు, స్వయంగా ప్రాణం పెట్టిన కలువరి సిలువ అది. సో దానికి సాదృశ్యమే మనమంతా కూడా పెట్టుకుంటూ ఉంటాం. Okay, thank you. మా ప్రయాణాల కోసం మీరంతా ప్రార్థన చేయండి. అనేక గ్రామాల్లో సువార్తని ప్రకటించడానికి కుదరకపోయినా అనేక గ్రామాల గురించి ప్రార్థన చేస్తున్నాం. కనిపించిన వాళ్ళందరికీ పాంప్లెట్లు పంచుతున్నాం. వాళ్ళందరికీ మంచి మారు మనసు రక్షణ కలుగులాగిన మీరంతా ప్రార్థించండి. మేము బయలుదేరి నీలక్కల్ చర్చికి వెళ్తున్నాం. అది చాలా ఫారెస్ట్లో ఉంటుంది. ఆ టైంలో అక్కడ తోమా గారి మందిరం కట్టేటప్పుడు ఏనుగులు ముద్దులు అందించాయి, పుళ్ళు సింహాలు చెట్ల తాట పీకొచ్చి ఇచ్చాయి. అప్పుడు ఆయన మందిరం కట్టాడు. ప్రార్థన చేస్తుంటే అన్నీ సాష్టాంగ పడ్డాయి జంతువులు. ఆ ప్రాంతానికి వెళ్తున్నాం. దాదాపు 1980 సంవత్సరాల క్రితమే అక్కడ భయంకరమైన అడవి ఇప్పటికీ అట్లాగే ఉంది. ఆయన అప్పుడు ఎలా వెళ్ళాడో మరి అర్థం కాని పరిస్థితి. మీకు చూపిస్తాను రేపు అది కూడా. సో కాబట్టి మీరంతా కూడా మా ప్రయాణం కోసం ప్రార్థించండి. Thank you. PraiseTheLord. Thank you so much.